వైసీపీ అధ్యక్షుడు జగన్ని కలిసేందుకు వచ్చిన ఆ పార్టీ కార్యకర్తలకు చేదు అనుభవం ఎదురైంది. సమస్యలతో వచ్చిన వారిని జగన్ స్వయంగా కలిసి ఆర్థిక సాయం అందిస్తారని వైసీపీ ప్రచారం చేసింది. దీన్ని నమ్మి వివిధ జిల్లాల నుంచి కార్యకర్తలు తాడేపల్లిలోని జగన్ నివాసానికి తరలివచ్చారు. గేటు బయట నుంచి రావాలని జగన్ రావాలి జగన్ అంటూ నినాదాలు చేశారు. ఈ క్రమంలో జగన్ వ్యక్తిగత సిబ్బంది ఓ కార్యకర్త సెల్ ఫోన్ని లాక్కొని విసిరేశారు. కార్యకర్తలను బయటకు నెట్టేశారు. 5 ఏళ్లుగా ఎవరు వచ్చినా జగన్ని కలవనివ్వకుండా చేయడం వల్లే ఓడిపోయామంటూ కొంతమంది కార్యకర్తలు వ్యాఖ్యానించారు. దీంతో వ్యక్తిగత సిబ్బంది కార్యకర్తల మధ్య కొంత వాగ్వాదం జరిగింది.
ఇలా చేసే మీరు నష్టపోయాం.
ఇలా మీరు చేసే నష్టపోయాం.
ఇలా మీరు చేసే నష్టపోయాం. ఒకరిని కలవడానికి వెళ్తే మేము కలవలేదా అని చెప్పి ఇక్కడ
ఎవరు చేసినారన్నా చేసినారు కాబట్టి మాట్లాడుతున్నారా?
ఇలా చేసే మీరు నష్టపోయాం.
ఇలా చేసే నష్టపోయాం.
ఇలా మీరు చేసే నష్టపోయాం. ఒకరిని కలవడానికి వెళ్తే మేము కలవలేదా అని చెప్పి ఇక్కడ
ఎవరు చేసినారన్నా చేసినారు కాబట్టి మాట్లాడుతున్నారా?
నేను జగన్మోహన్ రెడ్డిని కలుద్దామని చెప్పి వచ్చాను. సెక్యూరిటీ వాళ్ళు కొట్టి బయటికి నెట్టేశారు. ఎట్టైనా నేను జగన్మోహన్ రెడ్డిని కలవాలని చెప్పి ఎంత దూరం వచ్చాను. చూశారు, కొట్టారండి.